నమస్తే, welcome to U nine media news. నేను మీ ఆదిత్య. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. అభిమాని చెంప చెల్లుమనిపించిన బంగ్లాదేశ్ క్రికెట్ కెప్టెన్ అల్ హసాన్. నీళ్ల కోసం యుద్ధం చేయాలన్నా వైసీపీ ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి. తెలంగాణ లోక్సభ నియోజకవర్గాలకు బీజేపీ ఇన్ఛార్జీల నియామకం జాబితా. తన అభిమానిని చెంప చెల్లుమనిపించిన Bangladesh cricket captain Shakib Al Hasan video social మీడియాలో వైరల్ అవుతోంది. ఇక ఈ దేశ పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసినటువంటి షకీబ్ ఒకటిన్నర లక్ష ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారు. కాగా ఎన్నికల ఫలితాలు వెలువడడానికి కొన్ని గంటల ముందు ఈ వీడియో వెలుగులోకి వచ్చింది. ఎన్నికల పోలింగ్ రోజున ఈ ఘటన జరిగినట్లు తెలిసింది. ఇక పోలింగ్ బూత్లో ఓటు వేస్తున్నటువంటి షకీబ్ అభిమానులు చుట్టుముట్టారు. ఓ అభిమాని ఆయన్ను వెనక నుంచి పట్టుకునే ప్రయత్నం చేశాడు. ఇక దీంతో సదరు అభిమాని చంపను షకీబ్ చెల్లుమనిపించాడు. ప్రధాని షేక్ హసీన్ నేతృత్వంలో అధికార అవామీ లీగ్ పార్టీ తరపున షకీబ్ పోటీ చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్పై సొంత పార్టీ ఎమ్మెల్యేలు విమర్శలు గుప్పించారు. ఇక Y C P leader Singanamala M L A Jonnalagadda Padmavathi సోమవారం సోషల్ మీడియాలో ఓ వీడియో రిలీజ్ చేశారు. అందులో సొంత ప్రభుత్వంపై పలు ఆరోపణలు చేశారు. ఇక సింగనమల నియోజకవర్గం అభివృద్ధికి సీఎం జగన్ సహకరించడం లేదని, ఎస్సీ నియోజకవర్గమని చిన్నచూపు చూస్తున్నారని మండిపడ్డారు. ఇక మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పినట్లే సీఎం నడుచుకుంటున్నారని ఆరోపించారు. తనను నమ్మి ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజలకు ఏమీ చేయలేకపోయానని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక నియోజకవర్గం ప్రజలకు ఆమె క్షమాపణలు తెలిపారు. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయాయి. ఇప్పుడు అందరి దృష్టి పార్లమెంటు ఎన్నికలపై ఉంది. అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు లోక్సభ ఎన్నికలకు సమాయత్తమవుతూ ఉన్నాయి. ఈ క్రమంలో రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ నియోజకవర్గాలకు బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఇన్ఛార్జ్ను ప్రకటించింది. వచ్చే ఎన్నికల్లో గెలిచేది చంద్రబాబు అధికారంలోకి వస్తారని నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. ఒక చేత్తో పది రూపాయలు ఇచ్చి మరో చేత్తో వంద రూపాయలు లాగేస్తున్నట్టుగా వైసీపీ పాలన ఉందని విమర్శించారు. నెల్లూరులో నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో వైసీపీ గెలిచి మళ్లీ అధికారంలోకి వస్తే వ్యాపారులు బతికే పరిస్థితి ఉండదని అన్నారు. ఇక ఏపీలో కరెంటు షాకులు కొట్టాలంటే కరెంటును పట్టుకోవాల్సిన పని లేదని, జగనన్న కరెంటు బిల్లును పట్టుకుంటే చాలని ఎద్దేవా చేశారు. అమెరికా వ్యాపారవేత్త Tesla chief Elon Musk drugs తీసుకుంటారంటూ మరోమారు ఆరోపణలు వెల్లువెత్తాయి. ఇక అమెరికాలోని ప్రముఖ పత్రిక వాల్ స్ట్రీట్ జర్నల్ ఈ మేరకు కథనాన్ని ప్రచురించింది. ఇక మాస్క్ తీరుపై టెస్లా, స్పేస్ ఎక్స్ కంపెనీలు బోర్డు సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని పేర్కొంది. వాల్ స్ట్రీట్ జర్నల్ కథనంతో పాటు తన జవాబును మాస్క్ తాజాగా ట్వీట్ చేశారు. తన స్నేహితుడు రోగంతో కలిసి గతంలో ఒకసారి డ్రగ్స్ సేవించిన విషయం నిజమేనని చెప్పారు. అయితే ఆ తర్వాత తాను డ్రగ్స్ తీసుకోలేదని వివరించారు. నాసా అభ్యర్థనతో టెస్లా ఆఫీసులో డ్రగ్స్ రహిత నిర్వహిస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. ఇక నాసా అభ్యర్థన మేరకు గత మూడేళ్లుగా తాను వైద్య పరీక్షలు చేయించుకున్నట్లు తెలిపారు. అయితే ఈ మూడేళ్లలో తన శరీరంలో డ్రగ్స్ కానీ మద్యం ఆనవాళ్లు కానీ గుర్తించలేదని మాస్క్ పేర్కొన్నారు. బీటీఎస్గా చిరపరిచితమైనటువంటి కొరియన్ పాప్ బ్యాండ్ స్టార్లంటే ఆ అమ్మాయిలకు పిచ్చి, ఇక వాళ్ళంటే పడిచేస్తారు. ఆ వెర్రి అభిమానం వాళ్లకు ఇంటి నుంచి పారిపోయేలా చేసింది. ఆ స్టార్లను కలిసేందుకు దక్షిణ కొరియాకు వెళ్లిపోవాలని తమిళనాడుకు చెందినటువంటి ఈ ముగ్గురు అమ్మాయిలు చివరికి చెప్ప పెట్టకుండా ఇంటి నుంచి పారిపోయారు. అయితే మధ్యలోనే మనసు మార్చుకుని పోలీసుల సహాయంతో తిరిగి ఇంటికి సురక్షితంగానూ చేరుకున్నారు. ఈ రోడ్డు సమీపంలోని ఓ గ్రామంలో ప్రభుత్వ స్కూల్లో ఎనిమిదో తరగతి చదువుతున్నటువంటి ఈ బాలికల వయసు పదమూడేళ్లు మాత్రమే. దక్షిణ కొరియా రాజధాని సియోల్లో బీటీఎస్ స్టార్లను కలవాలని నిర్ణయించుకున్న అమ్మాయిలు తొలుత తమిళనాడులోని తుత్తుకుడి, ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం ఓడరేవులను తమ ప్రయాణానికి షార్ట్ లిస్ట్ చేశారు. ఇక పాస్పోర్ట్లు సరిపడా డబ్బులు చేతిలో లేకపోయినా చివరికి విశాఖపట్నం నుంచి ఓడలో సౌత్ కొరియా చేరుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈ నెల నాలుగున ఈ రోడ్ నుంచి రైలు ద్వారా చెన్నై చేరుకున్నారు. ఇక మరోవైపు పిల్లలు కనిపించకపోవడంతో వారి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు గాలింపులు మొదలుపెట్టారు. ప్రధాని మోదీపై మాల్దీవుల మంత్రులు చేసిన వ్యాఖ్యలపై పెద్ద ఎత్తున దుమారం రేగుతుంది. ఇక తాజాగా ఇండియాలో మాల్దీవుల హై కమిషనర్ ఇబ్రహీం షహీబ్కు భారత్ విదేశాంగ మంత్రిత్వ శాఖ సమన్లు జారీ చేసింది. ఇక దీంతో ఢిల్లీలోని విదేశ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సౌత్ బ్లాక్కు ఆయనకు వెళ్లొచ్చినట్లు సమాచారం. ఇక ప్రధాని మోదీ ఇటీవలే లక్షద్వీప్ను పర్యాటక ధామంగా మారుద్దామని ఆయన సోషల్ మీడియా వేదికగా పిలుపునిచ్చారు. ఇక దీనిపై మాల్దీవుల మంత్రులు వ్యంగ్యంగా స్పందించారు. మోదీని ఇజ్రాయెల్తో తోలుబొమ్మగా ఒక మంత్రి వ్యాఖ్యానించగా మరో ఇద్దరు భారత్ను కించపరిచే వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలపై భారత్లో తీవ్ర వ్యతిరేకత ఎదురైంది. ఈ క్రమంలో ఆ ముగ్గురు మంత్రులు అక్కడి ప్రభుత్వం పదవుల నుంచి తప్పించింది. మరోపక్క ఇదే విషయంపై భారత విదేశాంగ శాఖ దేశ హైకమిషనర్కు సమన్లు జారీ చేసింది. విజయవాడ కార్పొరేటర్ ఎంపీ కేశినేని నాని కూతురు కేశినేని శ్వేత తన పదవికి రాజీనామా చేశారు. ఇక వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నట్లు ఆమె పేర్కొన్నారు. ఈ మేరకు సోమవారం ఉదయం విజయవాడ కార్పొరేషన్కు వెళ్లిన శ్వేత అక్కడ మేయర్ రాయన భాగ్యలక్ష్మిని కలిసి తన రాజీనామా లేఖను సమర్పించారు. ఇక అంతకుముందు విజయవాడ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావును ఇంటికి వెళ్లి ఆయనతో శ్వేత భేటీ అయ్యారు. ఎమ్మెల్యే నివాసం వద్ద మీడియాతో మాట్లాడుతూ వ్యక్తిగత కారణాల వల్లే రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు. ఇక ముందుగా ఈ నిర్ణయాన్ని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కు తెలియజేసినట్లు ఉద్దేశంతో కలిశానని చెప్పారు. ఇక గద్దె రామ్మోహన్ తమకు ఫ్యామిలీ ఫ్రెండ్ అని తెలిపారు. అయోధ్యలో రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో బనారస్ చీరలకు డిమాండ్ పెరిగింది. అది కూడా రామ మందిర థీమ్ ప్రత్యేకంగా డిజైన్ చేసి ఇవ్వాలంటూ మహిళలు ఆర్డర్లు పెడుతూ ఉన్నారు. జనవరి ఇరవై రెండున అయోధ్యలో రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగున్న విషయం తెలిసిందే. ఆ రోజు దేశవ్యాప్తంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని అన్నారు. ఈ పూజలకు హాజరయ్యేందుకు ప్రత్యేకంగా రామ మందిరం థీమ్తో వేసినటువంటి చీరలు ధరించాలని మహిళలు భావిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే బెనారస్లోని వ్యాపారులకు ఆర్డర్లు వెల్లువెత్తుతూ ఉన్నాయి. ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.